మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నారాపల్లి గ్రామంలో పదిహేడవ వార్డులో ఈరోజు శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కౌన్సిలర్లు మరియు పోచారం మున్సిపల్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మందాడి సురేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ శేషారావు జాదవ్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సెక్రటరీ కేతావత్ లక్ష్మణ్ నాయక్ పాల్గొన్నారు. మరియు కార్యక్రమం ఆర్గనైజర్ సంజు నాయక్, శంకర్, సంతోష్ నాయక్, సురేష్ రాథోడ్ జాదవ్ మరియు బంజారా మహిళా మనులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
जय. हाँ, अब तम आओ तो भाई आप।
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
Shri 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 Sant Sevalal Maharaj జయంతి రెండు వందల ఎనభై ఐదవ కారణంగా మేము ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇది ఎలా అంటే మా గిరిజన సమాజానికి చెందిన దేవుడు,
ఎస్టీ ఎస్టీ
బంజారా సమాజానికి దేవుడు. ఆ విధంగా మేము ప్రతి సంవత్సరం ఇలాంటి ఘనకారంగా చేయడము మాది యొక్క స్పెషలిస్ట్ ఆనవాయితీ.
ఈ ఈ సంత సేవాలాల్ అంటే ఎవరు?
దేవుడు మా గురువు, గురువు ఆ బంజారా సమాజానికి గురువు.
అంటే దేవుడు అంటే గురు.
ఇప్పటికి ఆయన జయంతి రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఈ రోజుకి. అలానే సంవత్సరానికి చేస్తూనే ఉంటాము. ఆ విధంగా మీరు ఇట్లా ఇది ఎవరైనా చూసేటోళ్ళకి ఇట్లా మాకు ఈ యజ్ఞము చాలా, ఇది యజ్ఞం అంటే అన్న మనము ఈ ప్రతి దానికి మా సేవాలాల్ జయంతికి అది హోమ్ కావాలి పక్కా, లేకపోతే నడవదు.
ఈ యజ్ఞం ఎందుకు చేస్తారు? హోమం కావాలా?
హోమ్ కావాల్సిందే ఆ జయంతిది. అంటే హోమం.
అంటే ఎందు ఎందు చేత చేస్తారు హోమం?
హోమము మేము శుభకార్యం జరగడానికి ముందు మా సమాజంలో ప్రతి పండుగకు ముందు హోమం ఎందుకు చేస్తామంటే దేవతలకు మా ఆరాధ్య దైవమైన మరియమాత మరియు సంత సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా అమ్మవారి పూజతో పాటు సంత సేవాలాల్ మహారాజ్ పూజ గిట్లా జరుగుతుంది.
దానికి మొక్కుంటాము.
దాన్ని మేము హోమరూపంగా మా సమాజంలో
ఈ ఈ ఈ అమ్మవారు అంటే ఎవరు? వాళ్ళ తల్లి,
తల్లిగా మా సమాజం అంటే సమాజం మొత్తానికి బంజారా సమాజానికి మాతగా గురి మా మా దేవతగా మేము కొలుస్తాం.
మీ బంజారా గురు. ఓకే.
ప్రతి ఇంట్లో మేము దేవతగా కొలుచుకుంటాం. అయితే మాకు బాట నేర్పి మాకు బతుకు తెరువు నేర్పిన గురువు ఆ రాజు రెండు వేల మాకు ఎప్పుడైతే మా రాజ్యం కోల్పోయిన తర్వాత మేము క్షత్రియులం, రాజవంశంలో రాజవంశం మాది. వాస్తవానికి అంటే ఫస్ట్ పృథ్వీరాజ్ చౌహాన్, రాణా ప్రతాప్ సింగ్ మా గురువులు, మా రాజులు. వాళ్ళు దండయాత్ర వాళ్ళ మీద దండయాత్ర జరిగి వేరే వాళ్ళు ఆక్రమించుకున్న తర్వాత మమ్మలను చాలా దారుణంగా హింసించిన రోజులు ఉన్నాయి అప్పుడు. ఆ తర్వాత ఏమైందంటే మా సమాజం మొత్తం చీ చీలిపోయింది. మాది రోషంతో కలిగిన కలిగిన సమాజం మాది. ఎవరు ఎవరికి బానిసగా లొంగరు. రాజు ఉంటే న్యాయంగానే ఉంటారు, లేకపోతే ధర్మానికి తరపున నిలబడతారు. కావున మాకు అన్యాయం జరుగుతుంది, మా ఆడపడుచులకు అన్యాయం జరుగుతుందని చెప్పి మా వాళ్ళు ఏం చేశారంటే బతుకు తెరువు కోసం ప్రాణాలు కాపాడుకోవడానికి అడవిలో పాటు వెళ్ళిపోయినారు గతంలో. ఆ మా రాజుల
అంటే మీరు కూడా మీరు కూడా సిటీలో ఉండేవారు ఒకప్పుడు.
సిటీలో ఉండేవాళ్ళం అప్పట్లో, మా రాజ్యం మా చేతిలో ఉండేది సమాజం. అయితే గతంలో జరిగిన మా దండయాత్ర, మా రాజులను ఉడగొట్టిన తర్వాత, దండయాత్ర ఆక్రమించుకున్న తర్వాత హరాస్మెంట్ జరగడం జరిగింది. మా మహిళల మీద అరాచకం జరిగితే మా ప్రాణాలు కాపాడుకోవడానికి సమా ఊరి సమాజంలో ఉంటే మనం బతకనీయరని చెప్పి ఆనాడు వెళ్ళిపోయిన తర్వాత వేషధారణ మారిపోయింది. ప్రాణాలు కాపాడుకోవడానికి గూడారాలు ఏర్పడుకున్నారు. ఏడనే నీళ్లు ఉన్న దగ్గర చూసుకొని ఆవులను మేపుకొని మా సంత్ సేవాలాల్ మహారాజ్ అనేది మా గురువు. అప్పుడు మా సమాజానికి మీరు ఎక్కడైతే ఉంటే ఎన్ని రోజులు పారిపోతారు, ఎక్కడైతే ఉంటే అక్కడే స్థిరనివాసాన్ని నిరు నిరపరుచుకొని ఆవులను మాకు ఆదాయం కోసము పాలు అమ్ముకొని బతకడానికి ఆవులు పెంచుకోమని చెప్పారు, వ్యవసాయం చేసుకోమని చెప్పారు. అడవిలో ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడే బతకమని చెప్పి ఆకులల్లాలతో బతికిన ఆ రోజులో మా సమాజంలో దారుణంగా బతికిరు. తర్వాత రాను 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 వాళ్ళకి సమాజం అందరికి దేశం మొత్తం తిరిగిండు సంత్ సేవాలాల్ మహారాజ్. దేశం మొత్తానికి మా సమాజానికి మేలుకొల్పడానికి దేశం మొత్తం తిరిగిండు. దేశం మొత్తం తిరిగి ఎక్కడైతే మా బంజారా సమాజాలు చీలిపోయి ఉన్నారో అందరినీ ఏకదాటిగా మీరు అక్కడే ఉండండి అని చెప్పి సమాజం గురువు నేర్పినా, మాకు బాటలు నేర్పినా, మా బతుకు తెరువు నేర్పిన గురువు కాబట్టి మేము గురువుగా భావించి దైవంతో సమానంతో అతనికి వెళుతూ ఉంటే నదులు దాటనీయకుండా ఉంటే మాత మా అమ్మవార్లు అంటే మా అమ్మవారు ఏమైందో దే అమ్మవారిని కోల్చుకుంటే అతనికి స్వాగతం పలకడానికి ఆ నదులు బాటలు వేసినాయి. అందు సందర్భంగా మేము దైవంతో సమానంగా కొలుస్తాం మా సేవాలాల్ మహారాజ్కి, మా గురువు. అందుకే
అంటే ఇప్పుడు కొంతమంది అందరికి జాబులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి కదా, చాలామంది మీ వేషధారణ తగ్గిపోయింది.
ఆ వేషధారణ తగ్గిపోయింది. కానీ మా సమాజంలో జరగాల్సి మా సమాజంలో ఏదైతే పూజా కార్యక్రమాలు జరుగుతాయో అది ఖచ్చితంగా పాటిస్తారు. వేషధారణ మారిపోయింది సమాజంలో. ఇప్పుడు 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 మేల్కొంటున్నారు, చదువుకుంటున్నారు, జాబులు వచ్చినాయి. కానీ ఇంకా ఇంకా మెరుగుపడడానికి చాలా
అంటే ఈ వేష వేషధారణ ఉంటే మంచిదా?
వేషధారణ మంచిదే. కానీ ఇప్పుడున్న పాశ్చాత్య అలవాట్లు నేర్చుకొని ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అయ్యారు కాబట్టి వేషధారణ వద్దు అని చెప్పి మా పెద్ద మనుషుల వేషాలు వేసుకుంటారు. పూజలు చేసుకునేటప్పుడు మాత్రం ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న యువకులు కానీ యువతులు కానీ ఆడపడుచులు కానీ మళ్ళీ అదే వేషధారణ చేసుకొని పూజలు జరుపుకుంటారు. ఖచ్చితంగా మా ఆచారం ప్రకారంగా పూజలు జరగడానికి కారణం ఏంటంటే వేషధారణ అప్పుడు వేసుకుంటారు. మిగతా టైంలో మామూలుగా పబ్లిక్లో ఎట్లయితే ఉన్నారో అట్లా చాలా మందిలో అవుతున్నారు.
అమ్మ, ఈ బంజారా పూజ ఎందుకు చేస్తారు?
మా దేవుడి గురించి చేస్తున్నాం. అందరు మా మేము మా బంజారా అని మా దేవుడి గురించి మేము చేస్తున్నాం.
అంటే గతంలో అన్ని ఇవన్నీ వేష వేసుకునేవారు కదా, ఇప్పుడు వేసుకుంటలేరు కదా,
ఏ వేసుకుంటాం, మాది ఉన్నాయి, మేము బంజారాది వేసుకుంటున్నాం.
ఇప్పుడు వేసుకోవట్లేరు కదా చాలామంది,
ఏ అందరు వేసుకుంటారు, ఎందుకు వేసుకుంటలేరు?
ఇప్పుడు వేసుకోవట్లేరు.
కొంతమంది వేసుకుంటారు కానీ
కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు.
పూజ చేసుకునేటప్పుడు వేసుకుంటాం అందరం.
పూజ చేసుకుంటప్పుడు వేసుకుంటారు.
పూజ చేసుకున్నప్పుడు వేసుకుంటారు.
ఈ బంజారా ఈ పండుగ సారు మేము సంవత్సరం సంవత్సరం చేసుకుంటాం. మాకు ఇంత శిల స్థలం లేదు, స్థలం కావాలి మాకు కొంచెం. ఈ స్థలంకు మాకు ఇది స- ఇది కాత అయితలేదు.
స్థలం పూజ చేసుకోవడానికా, గుడి కట్టడానికా?
ఆ, పూజ పూజ చేసానికి గుడి కూడా గు- కడతాము. మాకు స్థలం లేదు, స్థలం లేదు మాకు కావాలి, గుడి కట్టడానికి జాగా కావాలి.
గుడి కట్టడానికి కావాలి.
ఇప్పుడు మాకు రోజు రోజు కొంచెం మా పెరుగుతూనే ఉన్నాయి. ఈ సంవత్సరం ఆ, సంవత్సరం సంవత్సరం మేము చేస్తూనే ఉంటాం.
పబ్లిక్ పెరుగుతారు.
ఇక డ్రెస్ కూడా వేసుకుంటాం. ఈ డ్రెస్కు ఒక డ్రెస్కు మాకు అయితే ప- ఏ- ఏడు ఏళ్ళు అవుతుంది.
ఏడు వేల రూపాయలు అవుతుంది.
ఆ, ఏడు ఏళ్ళు అవుతుంది మా డ్రెస్కు.
ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి
ఖర్చు ఎక్కువ అవుతాయి, కుట్లు కూడా ఎక్కువ అవుతాయి.
బట్టలు కావాలి కాబట్టి.
మాకు కావాలి, మాకు కూడా ఏవో ప్రభుత్వం కూడా సాయం చేయాలి మాకు.